త్వరలోనే బీసీ సాధికారిక సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయిలో పెద్ద ఎత్తున ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నట్లు సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు కొండదేవయ్య ప్రకటించారు. వేములవాడ పట్టణంలో ఉత్తర తెలంగాణ జిల్లాల బీసీ సాధికారత సంఘం కార్యాలయంలో ఉమ్మడి జిల్లా కన్వీనర్ పొలాస నరేందర్ అధ్యక్షతన నిర్వహించిన సమన్వయ సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో బీసీలను ఏకం చేయటమే లక్ష్యంగా బీసీ సాధికారత సంఘం పనిచేస్తుందన్నారు. మరికొద్ది రోజుల్లో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ సత్తా చాటాలని వారు పిలుపునిచ్చారు. ఏర్పాటు చేసినటువంటి బీసీ సాధికారిక కమిటీలు కృతనిశ్చయంతో పనిచేయాలన్నారు. ఈ సమావేశంలో ఉమ్మడి జిల్లాలో బీసీ సాధికారత సంఘం నాయకులు, కార్యకర్తలు, కమిటీ సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
వాళ్ళకి 2000 వస్తాయి. 10 డ్రెస్సులు ఉంటే ఎంత ఉంటుందో ఆ డబ్బులు వస్తాయి, వాళ్ళకి ఉపాధి వస్తుంది. ఈ నడుమ.
సిటిజన్షిప్లో కానీ, మహిళా రంగాలలో కానీ, పురుషుల రంగాలలో కానీ ప్రతి సంఘం నుండి ఒక్కొక్కరిగా అన్ని కుల సంఘాల నుండి అధ్యక్షుల వారిగా తీసుకొని దాన్ని ఒక్కొక్కరిగా తీసుకొని పోతుంటే చాలా బాగుంటుందని అనుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనమందరం కూడా మహిళా సంఘ, నేను కూడా మహిళా అధ్యక్షురాలు కనుక మహిళా సంఘంలో నుండి కూడా మా మహిళల నుండి కూడా కమిటీలు వేసి గ్రామాల నుండి జిల్లాల వరకు కమిటీలు వేస్తూ దాన్ని కూడా అభివృద్ధి చేయడానికి కూడా కృషి చేస్తానని చెప్పడం కూడా జరుగుతుంది.
అన్ని కుల సంఘాలు ఉంటాయి. ప్రతి గ్రామంలో ప్రతి కులానికి ఒక సంఘం ఉంటుంది. కాబట్టి కుల సంఘాలను ఉత్తేజపరిచి బీసీ సాధికారిక సంఘంలో ఒక ఉన్నత స్థానానికి తీసుకెళ్లాలని ఆకాంక్ష నాకు కాదు, నాకు ఒకనికే కాదు, ఇక్కడ ఉన్న బీసీ కులాలందరూ కూడా బీసీ బలాన్ని మనం ప్రదర్శించవలసిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో మనకు 42% రిజర్వేషన్లు ఇస్తాన ప్రభుత్వాన్ని తప్పకుండా అన్ని రాజకీయాలు కూడా గ్రామ పంచాయతీ నుంచి మనం అసెంబ్లీ వరకు కూడా మనకు 42% రిజర్వేషన్లు దక్కించుకొని మనం అన్ని రాజకీయంగా ఎదగాలని బీసీ
రాజన్న సిరిసిల్ల జిల్లా బీసీ సాధికారిత సంఘం సమన్వయ కమిటీ అంటే మనిషి శరీరంలో గుండెకాయ ఎంత విలువైనదో, గుండెకాయ ఎంత ముఖ్యమైందో, ఆ గుండెకాయకు మనం ఎంత ప్రాధాన్యత ఇస్తామో ఈ బీసీ సాధికారత సంఘానికి సమన్వయ కమిటీ అనేది అంత ముఖ్యం. ఈరోజు సమన్వయ కమిటీకి జిల్లాలోని వివిధ మండలాల నుండి మండల పార్టీ అధ్యక్షులను, కార్యదర్శులను, జిల్లా అనుబంధ సంఘాల అధ్యక్షుల కార్యదర్శులను ఆహ్వానించడం జరిగింది. ఈరోజు సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీసీ సాధికారత సంఘాన్ని గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు, జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు బలోపేతం చేయడానికి కొరకు గ్రామ స్థాయిల్లో, మండల స్థాయిలో, నియోజకవర్గం స్థాయిలో, జిల్లా స్థాయిలో బీసీ సాధికారిత సంఘానికి సంబంధించిన అనుబంధ సంఘాలు చాలా ఉన్నవి. అందులో ప్రస్తుతానికి ముఖ్యంగా యువత, మహిళ, విద్యార్థి విభాగాలకు సంబంధించిన సంఘాలను తక్షణమే వేయడానికి కొరకు వాటికి సంబంధించిన ఫార్మెట్ను, నియామక పత్రాలను ఆయా మండలాల మండల పార్టీ అధ్యక్షులకు, కార్యదర్శులకు అందజేయడానికి కొరకు ఈరోజు అందరినీ ఆహ్వానించడం జరిగింది. బీసీ సాధికారిత సంఘానికి అనుబంధ సంఘాలు వెన్నెముక లాంటివి. ఎందుకంటే ఈరోజు బీసీల్లో సంబంధించిన విద్యార్థులు మరి విద్యను అభ్యసించడంలో, కాలేజీల్లో సీట్లు దొరకడంలో, స్కాలర్షిప్లు రావడంలో, ఫీజు రియంబర్స్మెంట్ రావడంలో బీసీ విద్యార్థులకు చాలా ఇబ్బంది కలుగుతున్నారు.
కానీ ఇక్కడ
సంఘాలైన విద్యార్థి, యువత, మహిళా సంఘాలు అవసరమని సందర్భంగా తెలియజేస్తున్నాము.
అనుబంధ కమిటీలు కూడా దాదాపుగా 80% పూర్తి చేస్తారు. ఇంకో 20% ఈరోజు మండల అధ్యక్షులు మరియు జిల్లా కమిటీ, పట్టణ కమిటీ మరి వీరందరి సారథ్యంలో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని త్వరలో స్టేట్ కమిటీ ఇక్కడ ఒక పెద్ద మీటింగ్ ఒక ఏర్పాటు చేయాలి. ఒక బీసీ కుల బాంధవ్యులందరి ఆత్మీయ సమ్మేళనం అంటే ఈ బీసీ కులాల్లో 136 కులాల్లో ఉన్న రాష్ట్ర అధ్యక్షులు, ఎవరి కుల సంఘంలో ఉన్న రాష్ట్ర అధ్యక్షులు, వారి కమిటీ సభ్యులందరినీ పిలిచి ఒక 2000 మందితోని కమిటీ సభ్యులతోని త్వరలో మీటింగ్ ఏర్పాటు చేయాలని ఈరోజు ఈ కార్యాచరణ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో కొన్ని మండలాల అధ్యక్షులకు కొన్ని నియామక పత్రాలు కూడా అందజేస్తున్నారు. మరి ఏదైతే బీసీ సాధికారత సంఘంలో వచ్చిన జిల్లా కమిటీ మెంబర్లు, మరి మహిళా కమిటీ మెంబర్లు, యువత కమిటీ, మరి ఇంకా అనుబంధ కమిటీ సభ్యులందరూ కూడా ఒక 15 రోజుల లోపల ప్రతి మండలంలో మండలానికి అనుబంధ కమిటీలు మినిమము 8-9 కమిటీలు ఉంటాయి. అనుబంధ కమిటీలు అవి పూర్తి చేయండి. మరి మండలం పూర్తి కాగానే గ్రామంలో కూడా గ్రామంలో ఉన్న బీసీ కుల సంఘాల అధ్యక్షులందరినీ ఒక సంఘంగా ఏర్పాటు చేసి దానికి అనుబంధంగా ప్రతి కులంలో ఉన్న మహిళ అయినా, రైతు అయినా, యువత అయినా, సీనియర్ సిటిజన్ అయినా, కార్మిక విభాగం అయినా కూడా ఈ కమిటీలు పూర్తి చేయాలని ఈరోజు వారందరికీ కూడా చెప్పడం జరిగింది.